మరింత మెరుగైన సేవలు అందించడానికి ఇంటి పన్నులు, నల్లా బిల్లులు, లైసెన్స్ ఫీజులు సకాలంలో చెల్లించి సహకరించాలని రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ సిహెచ్ నాగేశ్వర్ కోరారు. ఈ మేరకు మంగళవారం కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ మరికొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ముగియనున్న నేపథ్యంలో పన్ను వసూళ్లలో పురోగతి సాధించడానికి స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నట్లు తెలిపారు. పన్నులు చెల్లించడానికి గడువు తేదీ దాటిపోయిన నేపథ్యంలో జరిమానాతో సహా వసూలు చేస్తున్నట్లు తెలిపారు. మొండి బకాయిదారులు ఆస్తులు జప్తు చేయడంతో పాటు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు.
సంస్థ ప్రజలందరికీ నమస్కారం. ఆ, నగరపాలక సంస్థకు చెల్లించాల్సిన ఆ, ఆస్తి పన్ను, అదేవిధంగా నల్లా బిల్లు బకాయిలు, trade licence financial year ending కావస్తున్నందున ఆ, ప్రభుత్వ ఆదేశాల ప్రకారము మున్సిపల్ సిబ్బంది, అధికారులు మీ ఇంటి వద్దకే వస్తున్నారు. ఆ, ప్రజలందరూ నగరపాలక సంస్థ సం- చెల్లించాల్సిన పన్నులన్నీ సకాలంలో చెల్లించి పట్టణాభివృద్ధికి సహకరించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. మా అధికారులు నగరపాలక సంస్థ తరఫున ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు. తప్పనిసరిగా ప్రజలు సహకరించి ఆ, పన్నులన్నీ కూడా ఆ, చెల్లించి అపరాధ రుసుము నుండి మినహాయింపు పొందాలని చెప్పి ఏ, కోరు.